విద్యారంగాన్ని పరిరక్షించుకుందాం, బీజేపీని తిరస్కరిద్దామన్నారు రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠారెడ్డి. నూతన జాతీయ విద్యా విధానం పేరుతో యూనివర్సిటీలను ధ్వంసం చేసేందుకు ప్రధాని మోదీ కుట్రలు పన్నుతున్నారన్నారు. బీజేపీ ప్రభుత్వం విద్య కాషాయీకరణ, ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చేస్తూ దేశంలో పేదవారికి విద్యనందకుండా చేస్తుందని దుయ్యబట్టారు. గ్రామీణ భారత్ బంద్కి మద్దతుగా ఈరోజు karimnagar లో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలంగాణ చౌక్లో ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో విద్యారంగాన్ని కాపాడుకోవాలంటే బీజేపీని తిరస్కరించవలసిందే అన్నారు. బీజేపీ పూర్తిగా విద్యార్థి వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని నిప్పులు చెరిగారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఫీజులు ఇష్టానుసారంగా పెంచుతున్నారే తప్ప పరిశోధక విద్యార్థులకు ఫెలోషిప్స్ ఇవ్వకపోవడం దుర్మార్గమన్నారు.
వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న విద్యార్థి వ్యతిరేక విధానం నిరసిస్తూ ఇలా ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. మోడీ ప్రభుత్వం విద్యార్థులకు వ్యతిరేకంగా నూతన జాతీయ విద్యను తీసుకొచ్చి ఈ నూతన జాతీయ విద్య ద్వారా విద్యను కాషాయీకరణ, ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చేసే కుట్ర చేస్తూ ఇలా దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యకు బడ్జెట్లో నిధులు కేటాయించకుండా, ఇలా పరిశోధక విద్యార్థులకు ఇలా స్కాలర్షిప్లు, ఫెలోషిప్లు ఇవ్వకుండా తెలంగాణ విభజన హామీ చట్టం ప్రకారం తెలంగాణ కేటాయించాల్సిన ఉన్నత విద్యా సంస్థలు కేటాయించకుండా ఇలా పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునేందుకు ఉన్నటువంటి స్టేషనరీ వస్తువులపై జీఎస్టీ విధిస్తూ ఇలా మోడీ ప్రభుత్వం ఇలా విద్యార్థులపై పూర్తిగా కక్ష సాయం చేస్తూ ఉంది.
రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈరోజు విద్యలో కాషాయీకరణను మతోన్మాదం తీసుకురావడానికి ఈరోజు న్యూ ఎడ్యుకేషన్ను తీసుకురావడం జరుగుతుంది. రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఎన్సీఈఆర్టీ సంబంధించిన ఏదైతే ఉందో ఈరోజు పుస్తకాల్లో ఈరోజు మహనీయుల యొక్క చరిత్రలను ఈరోజు తీసివేసే కుట్ర పంతుంది. ఇప్పటికే భగత్ సింగ్ కానీ, రాజగురు కానీ, అదేవిధంగా అంబేద్కర్ లాంటి మహనీయుల యొక్క చరిత్రను, స్వాతంత్ర ఉద్యమకారుల యొక్క చరిత్రను తీసేసి ఆర్ఎస్ఎస్ వారసత్వాన్ని ఈరోజు విద్యా సంస్థలు ఈరోజు ఎన్సీఈఆర్టీ ప్రవేశపెడుతుంది. కాబట్టి దీన్ని ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలు వ్యతిరేకిస్తున్నాం.